నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయానికి భక్తుల తాకిడితో కిటకిటలాడింది. దేవి శరన్నవరాత్రులు కావడంతో ప్రత్యేకత సంతరించుకుంది. భక్తుల తాకిడితో క్యూలైన్లు, అన్నదాన సత్రం కిక్కిరిసిపోయింది. మహిళలు పెద్ద ఎత్తున కుంకుమార్చన పూజలు చేసి స్వామి అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ ఈవో ఆరో భూమి శ్రీనివాసరెడ్డి సిబ్బంది పటిష్ట చర్యలు చేపట్టారు. దసరా ఉత్సవాల సందర్భంగా కామాక్షితాయి అమ్మవారిని దేవాదాయ శాఖ ప్రాంతీయ సంయుక్త Commissioner Chandrashekhar Azad దర్శించుకున్నారు. ఆలయ ఈవో అరవభూమి వెంకట శ్రీనివాసరెడ్డి మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామి అమ్మవార్ల శేష వస్త్రాలతో సత్కరించారు.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. యదాయుష్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం ఆరోగ్యతా ప్రసిద్ధ వ్యాపారార్థం మనో.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే కమాతః.
యజమానస్య నవానాం గ్రహాణం అత్యంత.